ఇప్పుడు మాట్లాడినారో అందరూ కూడా ఒకటే, ఈ రాష్ట్రానికి ఒక మంచి విద్యాశాఖ మంత్రి మనకి దొరికాడు నారా లోకేష్ గారు. వారి ఆలోచనలు ఎప్పుడెప్పుడు ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వంలోని అనేక ఎక్కడెక్కడైతే స్కూల్స్లో పిల్లలకి అందుబాటులో లేని పుస్తకాలు కావచ్చు, ఎడ్యుకేషన్కి సంబంధించిన వస్తువులు కావచ్చు, అలాగే మిడ్ డే మీల్స్ కావచ్చు. రేపు జనవరి మూడో తారీఖు నుండి అన్ని ప్రభుత్వ కళాశాలల్లో కూడా, అంటే కాలేజెస్లో కూడా మిడ్ డే మీల్స్ ఇవ్వబోతారు. కాబట్టి ఒక మంచి మంత్రి గారు ఒక రాష్ట్రానికి మనకి అందుబాటులోకి వచ్చారు. కాబట్టి మీరందరూ ఉపాధ్యాయులు ఎవరైతే ఇక్కడ ప్రతి మండలం నుండి విచ్చేశారో మీ అందరూ కూడా మీ మీ పాఠశాలని పరిశుభ్రంగా ఉంచుకుంటే పిల్లలు ఇంకా కూడా ప్రభుత్వ పాఠశాలలకు వచ్చి చదవాలి. అప్పుడే మా మేయర్ గారు చెప్తున్నారు, వారు రెడీ అయ్యేదాకా ఉపాధ్యాయులు ఉండి పాఠశాలకు తీసుకెళ్లే వాళ్ళు. కాబట్టి వారు బాగా కష్టపడి చదివి ఇవాళ మేయర్ అయ్యారు. అలాగే మా చైర్మన్ గారు ఇక్కడే చదివారంట. మా చైర్మన్ గారికి ఎట్టా ఇప్పుడు నిధులు కూడా ఉన్నాయి కాబట్టి వారు చదివిన పాఠశాలకి ఏది అవసరమైతే వాటిని శాంక్షన్ చేసి ఇక్కడ ఇరవై ముప్పై మంది పిల్లలే ఉన్నారు. రేపుసారికి ఒక రెండు మూడు వందలు ఉండే విధంగా మా చైర్పర్సన్ కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపించి మేము కూడా మా వంతు మేమేమన్నా కావాల్సి ఉంటే ఎప్పుడు అందుబాటులో ఉంటాం. కాబట్టి ఈ స్కూల్ని మంచి అభివృద్ధిలోకి తేవాలి. ఎందుకంటే వారు ఒక మంచి ఉద్దేశంతో ఆ కన్నన్ అనే వారి పేరు పైన వారి తండ్రి గారు ఇంతటి స్థలాన్ని ఇచ్చారు, ఇక్కడ ఈ పాఠశాలని పెట్టారు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవడానికి అలాగే మీకు ఆడుకోవడానికి కూడా మంచి గ్రౌండ్లు ఉన్నాయి. మేము చదివిన స్కూల్ మొత్తమే ఒక ఎకరానో రెండు ఎకరాలు ఉండింది. ఈ స్కూల్ చూస్తే ఇరవై ఎకరాలు ఉంది. సో అద్భుతమైన ఎడ్యుకేషన్ పిల్లలకి మంచి వాతావరణంలో అందుబాటులో కూడా ఉంటుంది. అలాగే మా జిల్లా ప్లస్ నియోజకవర్గ అధికారులు ఎవరైతే ఉన్నత పాఠశాలకు సంబంధించిన వారందరినీ కోరుకుంటున్నా, ప్రత్యేక దృష్టి పెట్టి చిత్తూరు నుండి మా నారా లోకేష్ గారు కూడా జన్మించారు కాబట్టి వారి కీర్తిని నిలబెట్టే విధంగా మీరు మేము అందరూ కలిసి అద్భుతమైన ఒక స్కోరింగ్ తేవాల్సిందిగా నా ఒక కోరిక. Thank you so much.